Hi viewers, welcome to Bhaskars area. Andhra Pradesh రాష్ట్రంలో ఎయిడెడ్ ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి ప్రభుత్వం మరి చాలా రకాల నోటిఫికేషన్స్ జిల్లాల వారీగా విడుదల చేసింది. అభ్యర్థులు మరి జిల్లాల వారీగా దరఖాస్తు చేసుకున్నారు. మరి ఈ పోస్టులు భర్తీ చేయడానికి ఖచ్చితంగా కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ విధానాన్నే పాటించాలి అంటూ ప్రభుత్వం తెలియజేయడంతో మరి ఏవైతే ఎయిడెడ్ పాఠశాలలో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్స్ విడుదల చేశారో వాటికి ఒక్కొక్క ఎయిడెడ్ పాఠశాల ఒక్కొక్క జిల్లాలో మరి జిల్లాల వారీగా కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనగా ఆన్లైన్ పరీక్షను నిర్వహించడం జరుగుతోంది. ఇప్పటికే కొన్ని జిల్లాలు మరి ఆన్లైన్ పరీక్షలు నిర్వహించాయి. మరి ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి ఇవన్నీ మనం చూసాం. మరి ఈ రోజు కాకినాడకు సంబంధించి సిబిఎం ఎయిడెడ్ పాఠశాల కూడా మరి పరీక్ష నిర్వహించడం జరిగింది. దానికి సంబంధించిన సమాచారాన్ని మనం ఇక్కడ చూద్దాం. దాంతో పాటు మరో కొత్త నోటిఫికేషన్ కూడా విడుదలైంది. దానికి దరఖాస్తు చేసుకోవడానికి ఈ రోజే చివరి తేదీ కాబట్టి దానికి సంబంధించిన సమాచారాన్ని కూడా మనం చూద్దాం. మొదటగా కాకినాడలో ఈ నెల 31వ తేదీ అనగా ఈ రోజు ఎయిడెడ్ ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి పరీక్ష జరిగింది. కాకినాడలో సిబిఎం ఎయిడెడ్ పాఠశాల అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం మండలంలోని గిన్నేపల్లి ఎయిడెడ్ పాఠశాలల్లో ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి ఈ నెల 31 కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనగా సిబిటి నిర్వహిస్తున్నట్లు డిఈఓ పిల్లి రమేష్ ఒక ప్రకటనలో తెలిపారు. ఆన్లైన్ లో దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు హాల్ టికెట్లను మరి ఆన్లైన్ లోనే డౌన్లోడ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మరి డౌన్లోడ్ చేసుకోవడానికి ఇక్కడ మనకు డౌన్లోడ్ హాల్ టికెట్ అనే ఆప్షన్ ఉంటుంది. ఈ ఆప్షన్ ఉపయోగించుకొని హాల్ టికెట్స్ ను అభ్యర్థులు డౌన్లోడ్ చేసుకోవచ్చు. మరి ఆఫ్లైన్ లో అప్లై చేసినటువంటి వారు అనగా ఉపాధి కార్యాలయం ద్వారా దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు ఈ నెల 30న కాకినాడలోని జిల్లా విద్యాశాఖ కార్యాలయంలో ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు పొందవచ్చని చెప్పారు. పరీక్ష ఎస్ అచ్యుతాపురం రైల్వే గేట్ సమీపంలోని రాజీవ్ గాంధీ అయాన్ కంప్యూటర్ సెంటర్ లో జరిగింది. మరి ఇతర వివరాలకు కార్యాలయ పనివేళ్లలో 8712714799, 9059563732 నంబర్లో సంప్రదించాలని సూచించారు. కాబట్టి మరి ఈ పరీక్షకు సంబంధించి ఏమైనా సందేహాలుంటే ఇక్కడ కనిపించినటువంటి నంబర్స్ ను కాంటాక్ట్ అయితే దీనికి సంబంధించినటువంటి వివరాలు మీకు తెలుస్తాయి. మరి కాకినాడకు సంబంధించి మరి ఇక్కడ మనం చూస్తాం సిబిఎం అలాగే అల్లూరి సీతారామరాజు జిల్లా సంబంధించి గిన్నేపల్లి ఎయిడెడ్ పాఠశాలల్లో మరి ఇక్కడ చూడవచ్చు మనం అల్లూరి సీతారామరాజు జిల్లాలో గిన్నేపల్లి ఎయిడెడ్ పాఠశాలలో మరి ఈ పాఠశాలల్లో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనేది నిర్వహించడం జరిగింది. మరి ఒక్కొక్క జిల్లాకు సంబంధించిన సమాచారం రావడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ డౌన్లోడ్ హాల్ టికెట్ అనే దాంట్లో మీ యొక్క హాల్ టికెట్స్ డౌన్లోడ్ అయితే మరి మీకు పరీక్ష రాయడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీ జిల్లా యొక్క న్యూస్ పేపర్స్ ను కూడా మీరు తరచూ ఫాలో అవుతూ ఉంటే మరి మీకు సమాచారం తెలుస్తుంది. దాంతో పాటు మన bhaskars area ద్వారా కూడా మీరు ఈ ఎయిడెడ్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్స్ కు సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు పొందవచ్చు. మరి ఇప్పుడు కోనసీమకు సంబంధించిన మరో కొత్త నోటిఫికేషన్ ను మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ కోనసీమ జిల్లా రామచంద్రాపురం సంబంధించి SRCS aided UPS ఆర్సీపురంకు సంబంధించి 4 పోస్టుల భర్తీకి మరో కొత్త నోటిఫికేషన్ విడుదలైంది. మరి ఈ నోటిఫికేషన్ కు కేవలం ఈ రోజే అంటే 2 రోజుల సమయం ఇవ్వడం జరిగింది. జూలై 31, 2025వ తేదీన మరి అంటే ఈ రోజు రాత్రే మనకు పూర్తి అవ్వబోతోంది. కాబట్టి కోనసీమ జిల్లాకు సంబంధించినటువంటి వారు ఎవరైనా దరఖాస్తు చేయాలంటే వెంటనే దరఖాస్తు చేసుకోండి. మరి ఇందులో మొత్తం 4 పోస్టులు భర్తీ చేస్తున్నారు. అందులో తెలుగు పండిట్ ఒకటైతే మరి స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ ఒకటి, ఎస్జిటి తెలుగు పోస్టులు 2 భర్తీ చేస్తున్నారు. మరి ఈ పోస్టులకు దరఖాస్తు చేయదలిచినటువంటి వారు మరి వెంటనే అంటే ఈ రోజు రాత్రి లోపు మరి ఇక్కడ జూలై 31 చివరి తేదీ అన్నారు కాబట్టి వెంటనే ఇక్కడ అప్లై అనే ఆప్షన్ ని క్లిక్ చేసి మరి అప్లై చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆన్లైన్ లోనే దరఖాస్తు చేస్తే మీరు హాల్ టికెట్ ని కూడా ఆన్లైన్ లోనే మరి డౌన్లోడ్ చేసుకుని పరీక్షకు హాజరు కావచ్చు. అదే ఆఫ్లైన్ లో అప్లై చేసినటువంటి వారు హాల్ టికెట్స్ ని కూడా ఆఫ్లైన్ లోనే తీసుకోండి అంటూ మరి ఇప్పటివరకు జరిగినటువంటి పరీక్షల్లో సూచించారు. కాబట్టి ఆన్లైన్ విధానంలో దరఖాస్తు చేయడమే మంచిది అనేది ఇక్కడ మనకు అర్థమవుతుంది. మరి ఇది ప్రస్తుతం కోనసీమ జిల్లాలో కొత్తగా విడుదలైనటువంటి నోటిఫికేషన్, అలాగే కాకినాడలో జరిగినటువంటి పరీక్షకు సంబంధించినటువంటి సమాచారం. ఎయిడెడ్ రిక్రూట్మెంట్ కు సంబంధించిన అప్డేట్స్ మీరు ఎప్పటికప్పుడు పొందాలి అంటే మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching this video.